हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो भी आप बकरा देख रहे हैं, ये बकरा पूरा बेचने का है। अगर किसी को भी चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आएगा, उस नंबर पे आप कॉल कर सकते हो। ये पूरा 30 केजी का वज़न है भाई, 30 केजी का ऊपर, मतलब थोड़े बकरे 28 केजी 30 केजी के ऊपर भी है, थोड़े बकरे 22-25 केजी का भी है, मतलब 40 केजी के आसपास के बकरे हैं पूरा। ये लाइव वेट पे देना चाहते हैं। इस किस्म का बकरा काफ़ी लोग रिक्वायरमेंट है, तो इनको कॉल कर सकते हैं। और ये एड्रेस कहाँ पर है, इनका प्राइस लाइव वेट पे देना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल पे है, टाइटल पे कॉल कर सकते हो आप। సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు మొత్తం ఇవి అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. బీఆర్ sheep ఫామ్ అండి, BR sheep and goat farm. ఇది తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా డీకంపల్లి విలేజ్ నుంచి ఈ పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మీరు దగ్గరికి వెళ్ళి పిల్లల్ని చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేసుకోవచ్చు. 38 నుంచి 22 కేజీల మధ్యలో ఉన్నాయనేసి చెప్పినారు ఆయన. సో నేను అందుకనేసి 30 కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ రాస్తున్నాను. ఈ కేజీల రూపంలో ఇవ్వాలనుకుంటున్నారండి, జతల్లో కాదు. మీరు అక్కడికి వెళ్ళి చూసుకునేసి మాట్లాడుకోవచ్చు. కేజీల రూపంలో ఇవ్వాలా అనేది బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇలాంటి పొట్టేళ్ళు 30 కేజీలు 40 కేజీలు ఉండే పొట్టేళ్ళు చాలామంది అడుగుతున్నారు నాకు ఫోన్లు చేసి. మీ దగ్గర ఇలాంటి వస్తువు ఏదైనా ఉంటే వీడియోస్ పంపించండి, అప్లోడ్ చేయడానికి ట్రై చేద్దాం, డైరెక్ట్గా మీకే కాల్స్ వస్తాయి. సో जो एड्रेस है तेलंगाना स्टेट निजामाबाद डिस्ट्रिक्ट डीकमपल्ली विलेज से पूरा 30 केजी का एवरेज लाइव वेट पे जानवर है। लाइव वेट पर देना चाहते हैं, वो प्राइस आप उनको बताएंगे, वो लोग बताएंगे आपको। अगर किसी को भी इंटरेस्ट है आप కాల్ कर सकते हो. సో ధర విషయంలో ఆయన చెప్తాను అన్న, మీరు ధర చెప్పినా కానీ మళ్ళీ ఫోన్లు చేసి ఎన్ని ఉన్నాయి, ఎంత ఉన్నాయి, ఎంతకి ఇస్తారు అనేసి ఇలా అడుగుతున్నారన్న, మీరు ప్రైస్ రూపంలో లైవ్ వెయిట్కి ఇస్తారనేసి చెప్పేయండి, నేను మాట్లాడతాననేసి చెప్పున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. 30 కేజీల బరువుతోటి ఉన్నాయండి ఇవి.